అసలే man of masses junior N T R, దానికి తోడు మాస్ ని తన మ్యూజిక్ తో ఉర్రూతలూగించే అనిరుద్, ఈ ఇద్దరూ కలిస్తే ఇంకేమైనా ఉందా? అందుకే Devara సాంగ్స్ కోసం అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే Devara నుంచి త్వరలోనే మాస్ జాతర చూడబోతున్నాం. ఈ మూవీ ఫస్ట్ సింగిల్ కి ముహూర్తం ఖరారైందని సమాచారం. ntr హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న మూవీ Devara. అనిరుద్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ కి డేట్ ఫిక్స్ అయిందని తెలుస్తోంది. ntr పుట్టినరోజు సందర్భంగా మే ఇరవైన మొదటి పాటను విడుదల చేయనున్నట్లు వినికిడి. ntr లాంటి మాస్ హీరోకి అనిరుద్ ఎలాంటి మాస్ బీట్ ఇస్తాడోనన్న ఆసక్తి అందరిలో నెలకొంది. మరి ntr కి అనిరుద్ ఏ రేంజ్ లో మ్యూజిక్ ఇస్తాడో చూడాలి. ntr ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్నాడు. ఈ సినిమా దసరా కానుకగా అక్టోబర్ పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది.